Welcome to News on Face. Today special story. తెలంగాణలో కొత్త నినాదం ఊపందుకుంది. మార్వాడీ గో బ్యాక్ అనే నినాదం మెల్లగా సోషల్ మీడియాతో ప్రారంభించి రోడ్ల మీదకు తెచ్చేలా ప్లాన్లు ప్రారంభమయ్యాయి. తెలంగాణలో ఎక్కడ చూసినా మార్వాడీలు ఉంటారు. అన్ని వ్యాపారాలు వారే చేస్తుంటారు. వారిపై ప్రజల్లో అసహనం కలిగిస్తే చాలు, ఓట్ల వర్షం కురుస్తుందని ప్లాన్ చేసుకునే రాజకీయాలు ప్రారంభమవుతున్నాయి. ఆంధ్రా కన్నా ఇప్పుడు మార్వాడీలపై అసహనం పెంచడం సులువు అనుకుంటున్నారు. హైదరాబాద్లో ఒక దుకాణం వద్ద మార్వాడీ వ్యాపారులు ఒక స్థానిక వ్యక్తిపై వాహనం పార్కింగ్ విషయంలో జరిగిన దాడి అందరికీ తెలిసిందే. ఈ సంఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. దీనితో మార్వాడీ గో బ్యాక్ అనే నినాదం ప్రారంభమైంది. మెల్లగా ఇది అన్ని ప్రాంతాలకు విస్తరించింది. స్థానిక వ్యాపారులు మార్వాడీలు తమ చిన్న చిన్న వ్యాపారాలను ఆక్రమిస్తూ స్థానికుల జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని ఆరోపిస్తూ నిరసనలు చేపట్టారు. కొన్ని ప్రాంతాల్లో ఈ నెల 18న స్వచ్ఛంద బంద్ కూడా పాటించారు. తెలంగాణలో ఎక్కడ చూసినా మార్వాడీ వ్యాపారులే. తెలంగాణలో మార్వాడీ వ్యాపారులు ప్రతి చిన్న సందులోనూ ఉన్నారు. ఇప్పుడు కిరాణా దుకాణాలు నిర్వహించేది కూడా మార్వాడీలే. అంతేకాదు, నిర్మాణ సామాగ్రి నుంచి హోటళ్ల వరకు అన్నింటిలోనూ వారే కనిపిస్తున్నారు. వీరి వల్ల స్థానిక తెలంగాణ వ్యాపారులు, ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు కూడా మార్వాడీలు తమ వ్యాపార అవకాశాలను ఆక్రమిస్తున్నారని, తద్వారా తమ జీవనోపాధి దెబ్బతింటోందని అసంతృప్తిలో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు గో బ్యాక్ మార్వాడి అనే నినాదం ఊపందుకోలేదు. కానీ ఓ పార్కింగ్ వివాదంతో ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పుడు రాజకీయ వేదిక మీద కూడా వస్తుంది. మార్వాడీలు దేశ ప్రజలే అంటున్నది బీజేపీ. ఈ తరహా ప్రచారంపై బీజేపీ అసహనం వ్యక్తం చేస్తుంది. మార్వాడీలను లక్ష్యంగా చేయడం కంటే అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలపై దృష్టి పెట్టాలని, ప్రతి భారతీయుడికి దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసే రాజ్యాంగబద్ధమైన హక్కు ఉందని బీజేపీ నేతలు అంటున్నారు. మరి ఈ ప్రచారాన్ని రాజకీయంగా ప్రేరేపితమైనదిగా చిత్రీకరిస్తూ హిందూ ఐక్యతను దెబ్బతీసే కుట్రగా పేర్కొంటున్నారు. బీజేపీ మార్వాడీలకు మద్దతు ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ ఇతరులను రెచ్చగొడుతోందని అంటున్నారు. అయితే ఇప్పటి వరకు నేరుగా కాంగ్రెస్ ఈ వివాదంపై స్పందించలేదు. మార్వాడీ గోబ్యాక్ నినాదం ఊపందుకునే అవకాశాలే ఉన్నాయి. ఇలాంటి అవకాశం వస్తే రాజకీయ పార్టీలు వదిలిపెడతాయా? ఆంధ్రాపై ఉన్న వ్యతిరేకతను పెంచి సునామీలా మార్చి రాష్ట్ర విభజన చేయగలిగారు. కానీ ఇప్పుడు వీధి వీధిన వ్యాపారాలను కైవసం చేసుకున్న మార్వాడీలపై చాలా కాలంగా జరుగుతున్న చర్చను ఇప్పుడు రాజకీయ వివాదంగా మార్చుకోవడం ఖాయమని అనుకోవచ్చా? సికింద్రాబాద్ ఘటనలో తమపై ఇలాగే నిరసనలు కొనసాగితే తమ మనుగడ కష్టమంటూ మార్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మార్వాడీలు గో బ్యాక్ ఉద్యమాన్ని జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం నోరెత్తకుండా సైలెంట్గా ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది.